Andhra Pradesh ఎన్నికలు రోజు రోజుకి వేడెక్కుతున్నాయి. అయితే ఎన్నికల ప్రచార సమయం కూడా దగ్గర పడడంతో పాటు ఇప్పటికే ప్రచారాలు జోరైతే అందుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఒకటైతే amadalavalasa నియోజకవర్గంలో AP speaker tammineni sitaram సతీమణి వాణి కూడా ప్రచారం చేస్తున్నాం. తన వంతు సాయం కూడా చేస్తున్నారు. ప్రస్తుతానికి ఆవిడ మనతో ఈరోజు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, సీతారాం గారు భార్యగా ప్రచారంకి వెళ్తున్నారు కదా, సో ఎలా ఉంది ప్రజల ఆదరణ?
ప్రజల ఆదరణ చాలా బాగుందండి. నాకు తెలిసి అన్నగారు గవర్నమెంట్ నుంచి కూడా సీతారాం గారు 83 నుంచి క్యాబినెట్ మినిస్టర్గా వర్క్ చేశారు. అన్నగారి టైంలో చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు తర్వాతను ఇప్పుడు సారు సీఎం సారు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో చేస్తున్నారు. ఎప్పుడు కూడా ప్రజలకి ప్రతి గడపకి స్కీమ్స్ అనేవి ఇంతవరకు ఎవరూ ఇవ్వలేదు. అన్నగారి టైంలో 2 రూపాయలు కిలో బియ్యం అది పెట్టారు. ఆ రోజుల్లో అది చాలా పెద్ద నిర్ణయం. అన్నగారు అట్లాగే చేశారు. ఈరోజు వచ్చేసరికి ఈరోజు బ్యాంకులకి క్యూ కట్టి పెద్దవాళ్ళు, మన తండ్రి తల్లి ఎలాగో బయట వాళ్ళైనా మనకు తల్లిదండ్రులే, అలాంటి వాళ్ళని బ్యాంకులకి తిప్పి చేసి కోర్టులకి ఎక్కించి ఈ చావు కారణాలు జగన్మోహన్ రెడ్డి అని వాళ్ళు అంటున్నారండి. కాదండి, వీళ్ళు మానవత్వం లేక మాట్లాడుతున్నారండి. ఆదరణ అయితే చాలా బాగుందండి. ప్రతి అవ్వ తాత పిల్లలు మామ అంటారు, పెద్దవాళ్ళు అయితే కొడుకు మా జగన్ కొడుకు వచ్చిస్తున్నాడు అని. జగన్ కాదు కదమ్మా వాలంటీర్లు ఇస్తున్నారు కదా అని అంటాం మేము. అంటే రివర్స్లో మాట్లాడితే వాళ్ళ వెర్షన్ ఏమొస్తుంది అని. లేదమ్మా జగనే వచ్చిస్తాడు మాకు అంటారు. అంటే ప్రతి గుండెల్లో తను సీఎంగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు చెప్పారు, తండ్రి కండా ఒక అడుగు ముందుకేస్తాను అని. ఒక్కడికి కాదు, 1,00,000 అడుగులు ముందుకేశాడు. వయసులో చిన్నవాళ్ళైనా సరే చాలా ముందు చూపుతో ఎంతో ఉన్నత స్థాయికి ఆయన గుర్తింపుగా ఎదిగారు. నేషనల్ లీడర్లుగా ఆయన చిరస్థాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రజల గుండెల్లో ముద్ర వేసుకొని ఉండాలని, ఆయురారోగ్యాలు అందరూ ఆయుష్ కూడా పోసుకొని ఆయన చల్లగా 100 ఏళ్ల పాటు సీఎంగా కొనసాగాలని అందరూ కోరుకుంటున్నారు. వాళ్ళ తరపున నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఇదో పక్క అయితే ఈ ప్రచారంకి వెళ్తూ సమయంలో కూడా మీరే వంట చేసి కూడా కొంతమందికి పెడుతున్నాను అంటున్నారు. ఎందుకు అలాగ మీరే ఎందుకు వంట చేయాలి?
వంట అంటే బాబు అందరిలాగే నేను హోటల్స్కో డాబాలకో ఇచ్చేసి డబ్బులు పే చేసి భోజనాలు తెచ్చుకోండి తినండి అని చెప్పొచ్చు.
వీళ్ళు మాతో పాటు ఎండలో కష్టపడి తిరుగుతున్నారు. క్యాడర్ కానివ్వండి, గన్మ్యాన్లు, అటెండర్లు, డ్రైవర్లు, స్టాఫ్ అందరూ. వాళ్ళు వచ్చేసరికి ఆ డాబాలంటే పొడి పొడి మెతుకులు, ఉడికి ఉడకని కూరలు, వాళ్ళు ఎవరమైనా పిడుకుడు మెతుకుల కోసం కష్టపడుతున్నాం. వాళ్ళు కానీ పేదవాడు కానీ గొప్పవాడు కానీ ఎవడైనా సరే ఎవడ స్థాయి తగ్గట్టుగా వాడు కష్టపడుతున్నాడు. ఆ భోజనం కోసమే కష్టపడుతున్నాడు. ఆ భోజనం సరైనది లేకపోతే వాడు రేపు ఉదయం మాతో తిరగాలంటే కూడా వాడికి కష్టంగా ఉంటుంది. ఆరోగ్యాలు బాగుంటేనే అందరం కలకాలంగా చల్లగా ఉంటాం. దానికోసం అని ఎంత టైం అయినా సరే ఎర్లీగా ముగించుకొని వచ్చి మళ్ళీ వంటకి ప్రిపేర్ అయ్యి మళ్ళీ స్పీకర్ గారు, మా స్టాఫ్, మా కార్యకర్తలు, మా వాలంటీర్సు అందరూ కూడా వచ్చేసరికి భోజనాలు రెడీ చేస్తాను, చేసి దగ్గరుండి పెట్టుకుంటాను.
ఓకే. ఇదో పక్కనైతే శ్రీకాకుళం కాదు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆసక్తికరమైన విషయంగా ఉంది amadalavalasa. ఒక పక్కన మీ సోదరుడు, ఒక పక్కన మీ భర్త, ఇద్దరూ కూడా వేరే వేరే పార్టీల్లో పోటీల్లో ఉన్నారు. సో మీకు ఎలా ఉంది అసలు?
వేర్వేరు పార్టీలు అంటే బాబు, అప్పుడు రాజగోపాలరావు గారు సీతారాం గారికి పెద్దనాన్నగారే, సొంత పెద్దనాన్నే. మా శ్రీరామ్ తాతయ్య గారు, రాజగోపాలరావు గారు చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు. రాజగోపాలరావు గారు మిస్సెస్ మా అమ్మమ్మ అంటే సీతారాం గారు మదరు, పినతల్లి పెద్ద తల్లి పిల్లలు. అందుకు మాకు కుటుంబాల పరంగా పోరు ఎప్పుడూ వీళ్ళతోనే ఉండేది. సరే, ఆ మా పొందూరు మండలం కలిసిన తర్వాత తెలుగుదేశం నుంచి ఆయన వచ్చారు, చేస్తున్నారు. మాకు ఇదేం కొత్త కాదండి. రాజకీయాలుగా పోరు అనేది మేము పార్టీ పరంగా చూస్తాం కానీ కుటుంబ పరంగా కాదు. అందుకు ఇది కామన్. ఇది
ఓకే. ఎప్పుడైనా మీకు మీ సోదరుడు ఫోన్ చేసి అక్క నాకు ఈసారి ఓటేస్తావా లేకపోతే బావకేస్తావా అని అడగడం కానీ అలాంటివి జరిగాయా?
మాకు 15-20 సంవత్సరాలైనే పిఆర్పి టైం నుంచి కూడా ఈరోజు వరకు వెళ్ళటం రావటం లేదండి. ఫోన్లు కానీ ఏవీ లేవు. పెద్దలందరూ నాకు గొడవ చేస్తే తల్లిదాయి ఉంది కదా అని చెప్పి అంటే పాప మ్యారేజ్ చెప్పడానికి వెళ్ళాను, వాళ్ళు వచ్చారు. రీసెంట్గా చెప్పడాలు ఇప్పుడు రాజగోపాలరావు గారి కుటుంబంతో మాకు రాజకీయ వైర్యం తప్ప చుట్టారక బందారకాలు ఈ రోజుకే ఉన్నాయండి. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే పెద్ద చిన్న మంచి చెడ్డ కుడి చెయ్య ఎడం చెయ్య తారతమ్యం లేకుండా పేలుతున్నారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి నా దగ్గరే పెరిగారు. చదువు, మ్యారేజెస్, సెటిల్మెంట్లు అన్నీ సీతారాం గారే చేశారు. ఈరోజు ఏదో వచ్చిందని నోరు పారేసుకోవటం వల్ల జరిగేదేమీ ఉండదు. ప్రజలు చూస్తున్నారండి. పెద్ద ఆయన సీతారాం గారు వయసులో పెద్దలు, మేనమామ బావ ఆడపిల్లనిచ్చుకున్నాననే జ్ఞానం లేకుండా కూడా ఆయన పేలుతున్నారు. సరే, వాడికండా చిన్నవాడు నా కొడుకున్నాడు, వాడికి పేలొచ్చు, కానీ నేను సంస్కారంతో పెంచాను నా పిల్లల్ని. సంస్కారం దాటడు.
ఇప్పుడు వాళ్ళ తండ్రి పేలుతున్నాడని రేపు ఉదయం ఆ ఆడపిల్లలు, అందరికీ ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు రేపు ఉదయం వాళ్ళ తండ్రికి పేలరని గ్యారంటీ ఏంటి? తల్లి తండ్రులు ఎలా నడిస్తే పిల్లలు ఆ దారిలోనే నడుస్తారు. మా ఇద్దరికీ సంస్కారం ఉంది, వైఫ్ అండ్ హస్బెండ్కి. నా పిల్లలకి సంస్కారం నేర్పాను, అలాగే పెరిగారు, అలాగే ఈ రోజుకి నడుస్తున్నారు. నా కొడుకు ఎటండ్రా డ్రైవరా మరొకటా మరొకటే అని చూడడం, ఎవరైనా రోగిష్టైనా సరే వెళ్ళి కూర్చొని దగ్గరికి చేసుకుని, వాడు ఎడ్యుకేషన్ టైంలో కూడా ఒక డ్రైవర్ ఇంట్లో, నా డ్రైవర్ ఇంట్లో నేను ఉంచాను. చాలామంది ఫ్రెండ్స్ వాళ్ళ ఇళ్ళ ఉంచమన్నారు, కానీ నేను మా డ్రైవర్ ఇంట్లో, జంగయ్య అనే డ్రైవర్ ఇంట్లో ఉంచాను. నీ పిల్లలతో పాటే పెంచాలి, సార్ కొడుకు కదని భేదభావం లేకుండా పెంచాలన్నాను. అందుకు సంస్కారంతో పెంచాము, అలాగే పెరిగారు. ఈ రోజుకి సంస్కారంతోనే నడుస్తున్నాడు. రేపు నేను ఉన్నా లేకపోయినా అదే సంస్కారం వాడికి, వాడి పిల్లలకు కూడా వస్తుందని భగవంతుని కోరుకుంటున్నాను.
Thank you అన్న. చూస్తే కనుక ఆ కుటుంబం పరంగా మేమందరం ఒకే కుటుంబంగా ఉంటాం. రాజకీయంగా అయితే మాత్రం వేరే వేరేగా ఉన్నప్పటికీ కూడా కొన్ని తారతమ్యాలు అనేవి వస్తాయి. ముందు నుంచి కూడా బొడ్డేపల్లి రాజగోపాల్ సంబంధం దగ్గర నుంచి కూడా ఆల్రెడీ మా కుటుంబాలు రాజకీయాల్లో ఉన్నాయి.
కుటుంబం అంటే ఇది లేదండి, వీళ్ళతో లేదు.
అయితే ప్రస్తుతానికి నా తమ్ముడు సోదరుడైన కూన రవికుమార్తో అయితే మాత్రం కొంచెం దూరంగా ఉన్నామని చెప్పి అయితే అని వాణి గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.